కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నేను ఈ తమ్నేల్ పెట్టినందుకు చాలామంది ఆశ్చర్యపోవచ్చు. ఇంత పరుషమైనటువంటి పదజాలం ఏ రకంగా ఉపయోగించాడు కిషోర్ కుమార్, ఏ రకంగా ఇలాంటి తమ్నేల్ పెట్టాడని చెప్పేసి చాలామంది ఆశ్చర్యపోవచ్చు, డౌట్ పడవచ్చు. నా కెరియర్లోనే ఫస్ట్ టైం ఇలాంటి తమ్నేల్ పెట్టడం, ఎందుకంటే విషయం అంత సీరియస్, విషయం అంత తీవ్రమైనది కాబట్టి. అసలు ఆ కుక్కని ఏ చెప్పుతో కొట్టాలి? వాళ్ళు తినేది కడుపుకు అన్నమా, లేదంటే మానవుడు విసర్జించినటువంటి మలమా? ఎస్, Amaravathi దేవతల రాజధాని కాదట, వేశ్యల రాజధానట. ఎస్, ఒక జర్నలిస్ట్ అయి ఉండి నేను జర్నలిస్ట్ని అని చెప్పుకునేటటువంటి ఒక కుక్క ఇలాంటి మాటలు మాట్లాడితే కోపం రాదా, మండదా, రగలదా? అదే ప్రయత్నం ఆ బాధలోంచి, ఆ కోపంలోంచి, ఆ ఆవేశంలోంచి పుట్టుకొచ్చిందే ఈ స్టోరీ అన్నమాట. ఇదిగో మీరు చూస్తున్నటువంటి ఈ వ్యక్తులే ఆ డిబేట్ నిర్వహించింది. రాజధాని Amaravathi దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అని చెప్పేసి మాట్లాడినటువంటి కుక్క ఇదే. ఈ మాట అంటున్నందుకు, ఈ విమర్శ చేస్తున్నందుకు రేపు చేబ్రోలు రవికిరణ్ లాగా నన్ను కూడా జైల్లో పెట్టచ్చేమో, don't care. నా మీద కూడా కేసు పెట్టచ్చేమో, don't care, పర్వాలేదు. నా రాజధాని, ఆంధ్రుల రాజధాని Amaravathi ని పట్టుకొని ఈ కుక్క కృష్ణంరాజు, జర్నలిస్ట్ కృష్ణంరాజు అనేటటువంటి నీచుడు, దుర్మార్గుడు, ఇక ఇంతకన్నా పరుషమైన పదజాలం ఉపయోగించడానికి మనసు రావట్లేదు కాబట్టి ఇక్కడితో ముగిస్తున్నాను అనమాట. ఇతను ఏమన్నాడు? వేశ్యల రాజధానట. సరే, యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం కొన్ని అంశాలు మేము చూపించలేం కాబట్టి కనీసం వినిపించేటటువంటి ప్రయత్నమైనా నేను చేస్తాను. వాళ్ళు ఏం మాట్లాడారు ఈ షోలో, ఈ డిబేట్లో ఏం మాట్లాడారు అనేది కూడా నేను క్లియర్గా వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. మొన్న 4 రోజుల క్రితమో 3 రోజుల క్రితమో అనంతవరంలో చంద్రబాబు నాయుడు వనమహోత్సవం కార్యక్రమంలో ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి వీళ్ళందరూ పాల్గొన్నారు కదా. అందుట్లో మొక్కలు నాటే కార్యక్రమంలో మాట్లాడుతూ దేవతల రాజధాని Amaravathi అని చెప్పేసి ఒక కామెంట్ చేశారు. దాన్ని కౌంటర్ చేస్తూ ఒక డిబేట్ పెట్టి ఇతని చేత మాట్లాడించారు. ఇతను ఏం మాట్లాడాడో ఒక్కసారి మీరే వినండి. విన్న తర్వాత నా ఆవేశంలో, నా ఆవేదనలో, నా ఆక్రందనలో నిజాయితీ ఉందో లేదో మీరే డిసైడ్ చేయండి. అవసరమైతే నేను తప్పు చేశాను అనుకుంటే కింద కామెంట్లో నన్ను దూషించండి, బూతులు తిట్టండి, పర్వాలేదు. ఒక్కసారి వినండి.
చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి. ఇది నిజంగా చెప్పాలంటే ఈ హిందూ దేవతలను ఆరాధించే వారి మనోభావాలను కించపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి. అది దేవతల రాజధాని Amaravathi కూడా పైన ఉంటుంది. అది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ Amaravathi ని దేవతలను ప్రార్థించి పెళ్ళాడతారండి.
మరి అట్లా అంటాం బాగోదేమో, మరి అట్లా అంటాం బాగోదేమో, మళ్ళీ మీ మీద ఎవరో ఒకరు పడతారు.
వాస్తవం సార్. ఇది ఆంధ్రప్రదేశ్ అనేది సార్, ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే Amaravathi చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు.
ఆ వార్త నేను కూడా చూశాను టైం.
వీరి సేవల కోసం.
ఇది సెక్స్ వర్కర్లు ఉన్నారు, వేశ్యలు ఉన్నారని చెప్తే పక్కున్న అవుతున్నాడు ఈ మహానుభావుడు. ఈయన ఒక జర్నలిస్టు, సుదీర్ఘంగా 30-40 ఏళ్ళు జర్నలిజంలో ఉన్నటువంటి ఈ వ్యక్తి పక్కున్న అవుతున్నాడు. మళ్ళీ మన కర్మ కొద్దీ గత ప్రభుత్వ హయాంలో ప్రెస్ అకాడమీ చైర్మన్గా కూడా చేసినటువంటి వ్యక్తి. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? బుద్ధి జ్ఞానం ఉందా? విమర్శ చేయాలంటే బోలెడు అంశాలు ఉంటే వాటిలో విమర్శ చేయాలి, కానీ ఇలాంటి మాటలు మాట్లాడాలా, ఇలాంటి మాటలు మాట్లాడొచ్చు అని చెప్పేసి చెప్పించుకొట్టినట్టుగా ఆ డిబేట్ని అక్కడే కట్ చేయాల్సినటువంటి వ్యక్తి ముసిముసి నవ్వులు నవ్వుతూ, అర్రే మీరు ఇలా మాట్లాడితే సోషల్ మీడియాలో మీ గురించి తప్పుగా రాస్తారు, నీచంగా చిత్రీకరిస్తారు. ఏంటిది? వీళ్ళు జర్నలిస్టులా? వీళ్ళు పత్రికా జర్నలిస్టులా? జర్నలిజమే సిగ్గుపడుతుంది ఇలాంటి వాళ్ళని చూసి. ఇక ఈ మహానుభావుడు మాట్లాడినటువంటి మాట కూడా ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. వార్తాపత్రికలు వచ్చినటువంటి కథనాలు అది ఇది అని చెప్పేసి అంటున్నారుగా, అసలు వార్తాపత్రికలు ఏమొచ్చింది, రిపోర్ట్ ఏమొచ్చిందో కూడా ఒకసారి నేను చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి చూద్దాం. దేశంలోనే అత్యధిక సెక్స్ వర్కర్లు కలిగిన రాష్ట్రాలు ఏపీ, తెలంగాణలే టాప్. ఇది వార్తాపత్రికలు వచ్చినటువంటి కథనం కదా. కానీ వాస్తవం చూసినట్టయితే అదే పత్రికల్లో ప్రతి పత్రిక ఏ పత్రిక అని చూడండి, దక్షిణ భారతదేశంలో దక్షిణ భారతదేశ రాష్ట్రాలైనటువంటి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ టాప్ 5లో నిలిచాయట. రాష్ట్రాలు టాప్ 5లో నిలిచాయి. 15.4% సెక్స్ వర్కర్లతో కర్ణాటక మొదటి స్థానంలో నిలిచింది. 12% తోటి ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో నిలిచింది. 9.6% సెక్స్ వర్కర్లతో మహారాష్ట్ర ఆ తర్వాత స్థానంలో నిలిచింది. 8.9%తో ఢిల్లీ, 7.6%తో తెలంగాణ వరుసగా టాప్ 5 స్థానాల్లో ఉన్నాయి. ఇందులో Amaravathi ప్రస్తావన ఎక్కడుంది? Amaravathi గురించి స్పెషల్గా మెన్షన్ చేయడం ఎక్కడుంది? ఎస్, ఆంధ్ర తెలంగాణ రెండూ కలిపితే టాపు. రాష్ట్రం విడిపోయిన సంగతి తెలియదు మరి పాపం పత్రికల వాళ్ళకు కూడా. ఆంధ్ర 12% తోటి రెండో స్థానంలో ఉంటే తెలంగాణ ఎక్కడో పాపం 5వ స్థానంలో ఉంది 7.6%తో. ఈ రెండింటినీ కలిపేసి 17-18% వచ్చింది కదా, ఇవే టాప్, తెలుగు రాష్ట్రాలు టాప్, తెలుగు రాష్ట్రాలు టాప్, తెలుగు రాష్ట్రాలు టాప్ అని ఒక దిక్కుమాలిన సూత్రీకరణ తీసుకొస్తున్నారు. ఒరే ఆంధ్ర తెలంగాణ విడిపోయాయిరా, కర్ణాటక 15.4%తో టాప్లో ఉంది, రెండో ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ ఉంది సెక్స్ వర్కర్ల విషయంలో. ఇది రాష్ట్రం మొత్తాన్ని తీసుకుని చెప్పిన అంశమే తప్ప ఎక్కడ ఒక ప్రాంతాన్ని తీసుకుని ఒక ప్రాంతాన్ని క్యాలిక్యులేట్ చేసో చెప్పింది కాదు. మరి ఇందుట్లో Amaravathi ఎక్కడుందని చెప్పేసి ఆ కుక్క, this dog నేను ఇదే మాట మాట్లాడతా, పర్లా, నా మీద కేసు పెట్టుకోండి, పర్లా, నో ప్రాబ్లం. మమ్మల్ని, మా రాజధానిని, ఆ ప్రాంత ప్రజల్ని ఇష్టం వచ్చినట్టుగా వేశ్యలతో పోల్చినటువంటి దుర్మార్గుణ్ణి సంస్కారవంతంగా నేనైతే మాట్లాడలేను, క్షమించండి ఈ యొక్క స్టోరీ వరకు. ఈ వ్యక్తి జర్నలిస్ట్ అనే ఒక పత్రిక పెట్టుకున్నాడు, ఏపీ ఎడిటర్స్ అసోసియేషన్ కట అధ్యక్షుడట. ఇంకా దుర్మార్గం ఏంటి చెప్పనా, అసలు ఇతను నివసించేది విజయవాడ ప్రాంతంలో. ఇద్దరు ఇతను ఫేస్బుక్ అకౌంట్లోనే క్లియర్గా చూపించుకున్నాడు, విజయవాడ ప్రాంతంలో ఉంటాడట. మరి విజయవాడ కూడా Amaravathi పరిధిలోకి వస్తుంది కదా, సిఆర్డిఏలోకి వస్తుంది కదా. మరి ఈ లెక్కన ఇతను చెప్పిందే నిజం అనుకుంటే, ఇతను చెప్పిన సూత్రీకరణ కాసేపు అవుననుకుంటే, ఇతని భార్య, ఇతని పిల్లలు, ఇతని కోడళ్ళు, ఇతని మనవళ్ళు, మనవరాళ్ళు వీళ్ళందరూ కూడా అదే బాపతు కిందకు వస్తారు కదా. జగన్మోహన్ రెడ్డి ఉండేది ఎక్కడ? జగన్మోహన్ రెడ్డి నివాసం ఉండేది ఎక్కడా? తాడేపల్లిలో. తాడేపల్లి ఎక్కడుంది? Amaravathi కోర్ క్యాపిటల్ ఏరియాలో. మరి జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని కూడా అంటున్నాడు కదా, జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని కూడా అంటున్నాడు కదా. ఇంత దారుణమా, ఇంత దుర్మార్గం? మళ్ళీ అది వీళ్ళ ఛానల్లోనే డిబేటు. ఒరే మీరు ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారేమో, జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని కూడా ఇండైరెక్ట్గా అన్నాడు రా, గాడిదల్లారా, గొర్రెల్లారా, తెలుసుకోలేకపోతున్నారు. ముసి ముసి నవ్వులు నవ్వుకునే వాళ్ళని తెలుసుకోలేకపోతున్నారు. తాడేపల్లిలోనే జగన్మోహన్ రెడ్డి ఉంటాడు, ఆయన భార్య అక్కడే ఉంటుంది, వాళ్ళని కూడా అన్నట్టే. ఈ వ్యక్తి ఈ జర్నలిస్ట్ అని చెప్పుకుంటూ సాక్షిలోనే ఎక్కువగా డిబేట్లకు వస్తాడు, ఆ ఛానల్లోనే ఎక్కువగా డిబేట్లకు వస్తాడు. అందుట్లో కూర్చొని ఇక రకరకాల చంద్రబాబు అది చేశాడు, ఇది చేశాడు, అది చేశాడు, అదన్నాడు, ఇదన్నాడు. సరే అనుకో, నో ప్రాబ్లం. ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు ఎవరికైనా ఉంటుంది, విమర్శించండి పర్వాలేదు. బరి తెగించా ఇదే కామెంట్ కనుక పక్క రాష్ట్రాల గురించి, హైదరాబాద్ గురించి, మిగతా రాష్ట్రాల గురించి చేస్తే చీరి చింత గట్టేవాళ్ళు. హైదరాబాద్ గురించి మాట్లాడినట్టయితే రేవంత్ రెడ్డి, కేసీఆర్, బండి సంజయ్, కిషన్ రెడ్డి, ఓవైసీ అందరూ ఒకటై చీరి చింత గట్టేవాళ్ళు. తెలంగాణ మోటు భాషలో చెప్పాలంటే బద్దలు బాసింగాలు అయ్యాయి. ఆ రకంగా ఉండేది వ్యవహారం. ఆంధ్రప్రదేశ్లో చావ చచ్చిన సమాజం కాబట్టి ఇంతవరకు చర్యలు లేవు. ఎస్ ఎస్ అదే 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 ఒక ప్రశ్న అయితే ఇప్పుడు వస్తుంది. తెలుగుదేశం పార్టీ కానీ మిగతా పక్షాలు, ఇదిగో ఈ ఇల్లు ఎక్కడుందయ్యా? ఇదే జగన్మోహన్ రెడ్డి నివాసం ఎక్కడుంది? Amaravathi ప్రాంతంలోనే ఉంది. మరి నువ్వు చెప్పిన సూత్రీకరణ ప్రకారం వీళ్ళు కూడా అదేనా? ఏం మాట్లాడుతున్నారు? పై పెద్దగా ఏదో ప్రోగ్రెసివ్ థాట్స్ ఉన్నట్టుగా విమర్శలు. దేవతల రాజధాని ఎక్కడో పైన ఉంది. అరే కేరళనే దేవభూమి అంటారా నాయన, అలానే అక్కడ దేవతలు నిజంగానే నడిచారా, నువ్వు చూసావా అని చెప్పేసి అక్కడ కూడా ఇలాగే కేరళ వక్ర మార్గంలో నేలకు మడతెట్టి మాట్లాడావంటే కేరళ వాళ్ళు తుక్కు తుక్కు కొట్టేస్తారు, అరేబియా సముద్రంలో తీసుకెళ్ళి కలుపుతారు. అదొక భావన, అదొక సెంటిమెంటు. Amaravathi అనేది దేవతల రాజధాని, అదే పేరుతో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక ప్రాంతం ఉంది కాబట్టి అలాగే ఫీల్ అవుతున్నారు. కేరళ అనేది దేవభూమి అంటారు, భూతల స్వర్గం కాశ్మీర్ అంటారు. కాశ్మీర్ నిజంగానే భూతల స్వర్గమా? అక్కడ టెర్రరిస్టులు లేరా? వాడు తోటాలు పెట్టి కాల్చరా అంటే అక్కడ పోయి మాట్లాడితే కాశ్మీర్లో వాళ్ళు తొకడా తొకడా కింద కొట్టేస్తారు. వాళ్ళ భావన అది, వాళ్ళ ఫీలింగ్ అది. అక్కడ ఆ మట్టికి ఉన్నటువంటి గౌరవం అది, మర్యాద అది. దాన్ని గౌరవించాలి, దాన్ని చూడాలి, దాన్ని అర్థం చేసుకోవాలి. Amaravathi విమర్శించాలంటే ఇంకా బోలెడు విమర్శలు చేయొచ్చేమో. ఈ రకంగా అక్కడ మహిళల్ని కించపరచడమా? ఏ రిపోర్ట్ చెప్పింది నీకు అక్కడ ఎయిడ్స్ వర్కర్లు, ఎయిడ్స్ పేషెంట్లు ఎక్కువగా ఉన్నారని? ఏ రిపోర్ట్ చెప్పింది సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్నారని చెప్పేసి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రాతిపదికన తీసుకున్నారు, Amaravathi ప్రాతిపదికన తీసుకోలేదు. రెండు తెలుగు రాష్ట్రాలని కలిపి మొత్తాన్ని ఒకగాటిని గట్ట ఆంధ్రప్రదేశ్ అంటూ ఒప్పుకునే పరిస్థితి లేదు, తెలుసుకోవాలి. ఈ నేపథ్యంలోనే అనేక విమర్శలు వస్తున్నాయి. ఎంతగా అంటే దళిత సంఘాలు, ప్రజా సంఘాలు కూడా ఇప్పుడు ఉద్యమ బాట పడుతున్నాయి. ఎందుకంటే Amaravathi మహిళల్ని అన్నామంటే, Amaravathi ప్రాంతాన్ని అన్నామంటే ఇదిగో వీళ్ళందరిని అన్నట్టే. Amaravathi అనేది core capital area, SC reserved కాన్స్టిట్యున్సీలో ఉంది. అక్కడ Amaravathi ప్రాంతంలో అత్యధికంగా 32% దళితులు నివసిస్తున్నారు. దళిత మహిళలను అవమానించినట్టే. అందుకని ఈరోజు దళిత సంఘాలు ముందడుగు వస్తున్నాయి. ఆ తర్వాత ఏ సాక్షి ఛానల్ అయితే కూర్చున్నావో వాళ్ళ సామాజిక వర్గం రెడ్లు 20% మంది ఉన్నారు. రెడ్ల సామాజిక వర్గం కూడా ఈరోజు మేల్కోవాలి. మిమ్మల్ని కూడా అన్నట్టేనయ్యా, Amaravathi ప్రాంతంలో ఉన్నారు కదా. కమ్మల 18%, బీసీలు 14%, కాపు సామాజిక వర్గం 9%, ముస్లింలు 3%, ఇతర సామాజిక వర్గాలు 4% ఉన్నాయి. ఇన్ని సామాజిక వర్గాలు ఇంతమందిని అవమానించారు. అక్కడ ఏదో ఒకళ్ళే ఒక వర్గమే, ఒక ప్రాంతం కాబట్టి ఒక వర్గమే, ఒక కులమే ఉంటుందని చెప్పేసి ఒక దిక్కుమాలను సూత్రీకరణ చేస్తున్నారు కదా. ఇదిగో ఇన్ని సామాజిక వర్గాలు ఇంతంత పర్సంటేజ్లు ఉన్నాయి, వీళ్ళందరినీ అవమానించినట్టే. కృష్ణరాజు వీళ్ళందరినీ అవమానించినట్టే. ఖచ్చితంగా ఇతని మీద యాక్షన్ తీసుకోవాల్సిందే, చర్యలు తీసుకోవాల్సిందే. ఎవరు చర్యలు తీసుకోవాలో కూడా చెప్పే ప్రయత్నం, చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు స్పందించాలి, సుమోటాగా తీసుకోవాలి. నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా అయ్యా, ఈ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఉంది కూడా Amaravathi లోనే. ఆ Amaravathi పరిసర ప్రాంతాలు సిఆర్డీఏలోనే ఈ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఉన్నటువంటి ఉన్నత న్యాయమూర్తుల నివాసం ఉంటున్నారు, వాళ్ళ కుటుంబాలతో సహా నివాసం ఉంటున్నారు. ఇండైరెక్ట్గా మీ కుటుంబాలను కూడా అన్నట్టే సార్. ఆ రోజు భట్టు దేవానంద్ గారు, మా అమ్మాయి బయటికి వెళ్తే, కాలేజీకి వెళ్తే మీ రాజధాని ఏంటని చెప్పేసి హేళన చేస్తున్నారని చెప్పేసి ధర్మాసనం మీద కూర్చొని మరి ఆ రోజు మాట్లాడారు కదా. అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు కదా, వాళ్ళ కుటుంబాలను కూడా ఇండైరెక్ట్గా ఈ నీచుడు తిట్టినట్టే. కాబట్టి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సుమోటోగా ఈ కేసును స్వీకరించాలి, తీసుకోవాలి. ఆ తర్వాత రాయపాటి శైలజ మహిళా కమిషన్ చైర్పర్సన్ నిన్నగాక మొన్నే బాధ్యతలు స్వీకరించారు. ఈవిడ Amaravathi ఉద్యమకారిణి. అసలు రాయపాటి శైలజ అనేటటువంటి మహిళ బాహ్య ప్రపంచానికి తెలిసిందే Amaravathi ఉద్యమంలో.
Amaravathi ఉద్యమానికి నడుం బిగించి అనేక పోరాటాలు చేశారు, అనేక ఎదురు దెబ్బలు తిన్నారు. ఆఖరికి దాడులు, పోలీసులు పొత్తి కడుపులో తన్నినటువంటి దాడులు కూడా ప్రత్యక్షంగా చూశారు. ఉద్యమకారిని కాబట్టి ఈరోజు ప్రభుత్వం గౌరవించి తీసుకొచ్చి మహిళా కమిషన్ చైర్పర్సన్గా పెట్టారు. ఎవరో కంప్లైంట్ చేయక్కర్లా రాయపాటి శైలజ గారికి, ఆవిడ ఉద్యమకారిణి కాబట్టి సుమోటోగా మహిళా కమిషన్ ఈ అంశాన్ని తీసుకోవాలి. ఆ తర్వాత మరొక ప్రముఖ వ్యక్తి press academy chairman Alapati Suresh గారు. ఈయన కూడా Amaravathi అంటే ఎంతో అక్కర, ప్రేమ. ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి విధ్వంసం జరిగిందని చెప్పేసి ఆయన విధ్వంసం పేరుతో పుస్తకమే రాశారు. అలాంటిది ఈయన ఎంతో ప్రేమించేటటువంటి Amaravathi మీద ఇలాంటి విషం కక్కుతుంటే అసలు ఆ ఛానళ్ళని బ్యాన్ చేయాలి. ఇంతమంది మహిళలు ఉసురు పోసుకుంటుంటే, ఎంతమందిని ఈ రకంగా దూషిస్తుంటే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఆ ఛానల్ మీద ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఉన్నటువంటి ఆలపాటి సురేష్ గారు కూడా నోటీసులు పంపించాలి, చర్యలు తీసుకోవాలి. ఆయన పరిధిలో, న్యాయ పరిధిలో ఏం చేయగలరో ఆయన ముందడుగు వేయాల్సినటువంటి బాధ్యత అయితే ఆయన మీద ఉంది. ఇక ఫైనల్గా మనం చెప్పుకోవాల్సినటువంటి వ్యక్తులు ఈ ముగ్గురు. వీళ్ళు కూడా ఇదే Amaravathi ప్రాంతంలో ఉంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆయన కొడుకు లోకేష్ కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ అక్కడే ఉంటున్నారు. అక్కడే వాళ్ళ కార్యాలయాలు ఉన్నాయి, అక్కడే పార్టీ ఆఫీసులు కట్టుకున్నారు, నివాసం ఉండేది అక్కడే. ఆ దుర్మార్గుడు వీళ్ల కుటుంబాలను కూడా దూషించినట్టే లెక్క. కాబట్టి ముఖ్యమంత్రి హోదాలో ఆయన, డిప్యూటీ ముఖ్యమంత్రి హోదాలో ఈయన, మంత్రి హోదాలో ఈయన, ఈ ముగ్గురు కూడా దీని మీద దృష్టి పెట్టాల్సిందే, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే, కేసు బుక్ చేయాల్సిందే. ఎందుకంటే ప్రబల సాక్ష్యం మన కళ్ళ ముందే ఉంది. జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డిని చేబ్రోలు కిరణ్ కుమార్ అనేటువంటి ఒక Telugu Desam party activist, Telugu Desam party కార్యకర్త సోషల్ మీడియాలో ఒక మాట మాట్లాడినందుకు, ఒక కామెంట్ చేసినందుకే అతను క్షమాపణ చెప్పినా సరే లాక్కొచ్చి మరీ ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. ఇప్పటి వరకు అతను రిలీజ్ అయిన తర్వాత కూడా ఎక్కడున్నాడో ఏంటో ఆనుపానులు కూడా తెలియవు, అయిపోజా కూడా లేదు. మరి అంత గట్టిగా అద్భుతంగా పనిచేసిన ఆంధ్రప్రదేశ్ పోలీసు వ్యవస్థ ఈ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకుంటుందో ఖచ్చితంగా చూడాల్సిందే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తుంటారు, ఆడవారి పరువుకు భంగం కలిగించేలాగా ఎవరు ప్రవర్తించినా వాడికి అదే ఆఖరి రోజు అంటారు కదా. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, కొన్ని వేల మంది, లక్షల మంది Amaravathi ప్రాంత ప్రజల ఆడవాళ్ళని వేశ్యలు, వేశ్యలకు రాజధాని, అక్కడ ఉండే ఆడవాళ్ళంతా వేశ్యలు అని చెప్పేసి తిట్టినటువంటి ఆ నీచుణ్ణి, ఆ దుర్మార్గుణ్ణి కుక్కను కొట్టినట్టుగా కొట్టి ఈడ్చుకొచ్చి జైల్లో పెట్టాల్సిందే. ఇది అందరి తరపున వస్తున్నటువంటి డిమాండ్. ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధిగా, మిగిలిన వ్యవస్థలు ఎంత చిత్తశుద్ధిగా ఇక్కడ యాక్ట్ చేస్తాయో ఖచ్చితంగా చూడాల్సిందే. చూద్దాం ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.